నా పేరు నా పేరు Yaswanth Kumar. నేను నేర్చుకున్నా. మంత్లీ ఎయిట్ మంత్స్ అయింది నేను వచ్చి. మంత్లీ మంత్లీ మ్యాచెస్ అయితే మ్యాచ్లో మ్యాన్ ఆఫ్ the award అంటే దాంట్లో నాకు ట్రాఫీ వచ్చింది. ఎయిట్ ఎయిట్ మంత్స్ ట్రైనింగ్ అయిపోయింది. నేను నల్గొండ వెళ్తున్నాను. సెలక్షన్స్కి వెళ్ సెలక్షన్స్కి వెళ్తున్నాను. సార్ బాగా నేర్పారు. నేను సెలక్షన్స్కి వెళ్ళ బాగా నేర్పారు. నేను వెళ్తున్నాను JP cricket academy. ఫ్రెండ్స్కి thanks.
నా పేరు Maheer. నే నేను కడప నుంచి వచ్చాను. ఇక్కడ JP cricket అకాడమీలో బాగా ట్రైనింగ్ ఇచ్చారు. ఎయిట్ మంత్స్ అయిపోయినది. ఎయిట్ మంత్స్ అయిపోయి చ చాలా మ్యాచ్లు బాగా ఆడాను. అలా man man of the match కూడా అవార్డులు ఇచ్చారు. ట్రోఫీ వచ్చింది. ట్రైనింగ్ అయిపోయి ట్రైనింగ్ అయిపోయి కడపకి సెలక్షన్స్కి వెళ్తాను సార్. బాగా బాగా నేర్చుకున్నాను సార్. బా సార్కి thanks, సార్కి thanks, అందరికీ thanks. Bye.